श्रीरामचन्द्रुडे श्रीरामचन्द्रुडेलिकुमरुडूरुलोलिके सीतम् परिकूतर श्रीरामचन्द्रुडेलिकुमरुडु सिरुलोलिके सीतम्मे अलरामुनि अपरूपजानी परिणयं जना शुभदिनम् श्री సిరులొలికే సీతమ్మే పెళ్ళికూతురు పచ్చనైన పందిల్లు నింగికసను చక్కనైన పీటలు భూమి నిండెను పచ్చనైన పందిల్లు నింగిక గసను చక్కనైన పీటలు భూమి నిండెను సన్నాయి రోగెను కోకిలలు పాడెను సంతోష జలదిలో జనులంత మునిగెను కనులారతిలకించు భాగ్యం కని ఎరుగనీ పరిణయం శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులోకి సీతమ్మే పెళ్లి కూతురు దశరథుని ఆనందం మంతులేనిది జనకునికి సంతోషం పట్టరానిది దశరథుని దుని ఆనందం మంతులేనిది జనకునికి సంతోషం పట్టరానిది ముగరం మలందరూ మురిసేను తమాయను శరదాల సంబరం ముకురం మలందరు మురిసేను ఈ దినం సాకేతమాయను సరదాల సంబరం ముక్కోటి దేవతలే మురిసెను చల్లనీ వరములే కురిసెను శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు సిరులొలికే సీతమ్మే పెళ్ళికూతురు శ్రీరామచంద్రుడే పెళ్ళికమరుడు సిరులోకే సీతమ్మే పెళ్ళికూతురు రామునిపై ముత్యాలు నీలమాయను జానికిపై రతనాలు జాలువారెను రామునిపై ముత్యాలు నీలమాయను జానికిపై రతనాలు జాలువారను రామయ్య చూపులో సీతమ్మ నవ్వులు మురిసేను మెరుపులు కురుసేను పువ్వులు రామయ్య చూపులో సీతమ్మ నవ్వులు మురిసేను మెరుపులు కురుసేను పువ్వులు ఆనంద జలిదలో మునగగా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులోలికే సీతమ్మే పెళ్ళికూతురు అన్నాల రాముని అపురూపజానకి పరిణయం జరిగిన శుభదినం శ్రీరామచంద్రుడే పెళ్ళికమరుడు సిరులోలికే సీతమ్మే పెళ్ళికూతురు